ఎక్స్ట్రాలు ఎప్పుడైనా కూడా కొంచెం ఇంట్రెస్ట్ని ఎక్కువ రేకెత్తిస్తాయి. అంటే extra marital affairs నేను ఎంకరేజ్ చేయట్లేదు. ఎక్స్ట్రా మ్యారిటల్స్ ఎక్స్ట్రా ఏం దొరుకుతుందో నేను చెప్తాను. చాలామంది పిల్లల తల్లులకి చెప్తుంటాను, అమ్మా వాడు బర్గర్ కావాలంటున్నాడు కదా, ఇంట్లో చేసి పెట్టు, బర్గర్ టేస్ట్తో వచ్చేది ఏదన్నా. నూడిల్స్ అంటున్నాడు, అది బయట నుంచే తెచ్చుకునే బదులు ఇంట్లో చేసుకోండి. పోనీ నూడిల్స్ కాకపోతే మా ప్లేస్లో మరొకటి చేయండి. చేయటం కనుక చేత అయితే ఉగ్గాని అంటారు, మరమరాలతో చేస్తారు, అది కూడా పెట్టచ్చే, అటుకులతో చేస్తారు. చేయటం చేతగాక లేదా టైం కుదరక రోడ్ల మీద పడి అవి తింటాం. extra marital affairs కూడా దాదాపు అలాంటివే. పెళ్లికి ముందుండే బంధాల అఫైర్స్ అవి వేరు. భార్యతోనూ భర్తతోనూ, భార్యకు భర్త, భర్తతో భార్య, భర్తకి భార్యతో కాకుండా ఎక్స్ట్రా ఉన్న వాటిని extra marital రిలేషన్స్ అని చెప్పి అంటున్నాం. నేను ఈ మధ్యనే ఒక కేసు హ్యాండిల్ చేశాను. ఏం చేయాలో తల పగలగొట్టుకున్నాను. దాదాపు నెల రోజులు పట్టింది నాకు ఆలోచించడానికి. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు. ఎనిమిది సంవత్సరాల బంధం, ఇంటర్ క్యాస్ట్, వేరే క్యాస్ట్. ఆ అమ్మాయి మంచి టాలెంటెడ్, చాలా చాలా గొప్ప గొప్ప టాలెంట్స్ ఉన్నాయి. ఇద్దరి మధ్య బంధం పవిత్ర బంధం అంటారు. అంటే బహుశా నా ఉద్దేశంలో ఏ విధమైన ఫిజికల్ రిలేషన్షిప్ లేకుండా ఎనిమిది సంవత్సరాల రిలేషన్షిప్ని మెయింటైన్ చేశారు. ఒకళ్ళంటే ఒకళ్ళు పడి చచ్చిపోతారు. ఈలోపు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ప్రెషర్ వల్ల అని అంటున్నాడు. ఇంట్లో వాళ్ళ ప్రెషరా పాడా, బుద్ధుండద్దు చేయాల్సిన పనికి. ఇంట్లో వాళ్ళ ప్రెషర్ వల్ల ఆ కులంలో అమ్మాయితోటి ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది, ఇలా చేసుకున్నాను ఏం అనుకోవద్దు, దీని అర్థం నేను పెళ్లి చేసుకుంటానని కాదు, ఎంగేజ్మెంట్ వరకే ఉంటుంది ఇది, ఏదో కారణం మీద నేను వదిలేస్తాను ఆ బంధాన్ని, ఆ సంబంధాన్ని నేను తెంచేస్తాను, నీతోనే ఉంటాను అని చెప్పి ఈఎంఐకి చెప్పాడు. ఎవరికి? ప్రియురాలికి. ప్రియురాలితో ఉన్నది పవిత్ర బంధమే, కానీ ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయితోటి అపవిత్ర బంధం ఏర్పడింది. ఏది పెళ్లి కాలే ఇంకా. ఇప్పుడు ఏది extra marital, ప్రీ మ్యారిటల్లా, పోస్ట్ మ్యారిటల్లా, ఈ అఫేర్ని ఏమనాలి? ఇది కేసు. అంటే అర్థం ఏమిటి? ఎందుకు వస్తున్నాయి extra marital affairs? ఒకళ్ళకి ఎదుటి వారికి ఏం కావాలి అనేది అందించగలిగినప్పుడు అసలు పక్కింటి ఇడ్లీ గురించి ఎందుకు ఆలోచిస్తాడు అబ్బాయి కానీ? చూడు, కేర్ పే కేర్ చెయ్యి, కేర్ ఇవ్వు, కన్సర్న్ చూపించు, వెరైటీ చూపించు జీవితంలో. భార్యకి ఏం కావాలో కోరుకోమను, నువ్వు చేయగలిగి ఉండాలి కదా. ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, లేదా పెళ్లి చేసుకున్న తర్వాత ఇష్టపడ్డారు, ఓకే ఫైన్. extra marital దాకా ఎందుకు వెళ్ళాలి అసలు? ఒకళ్ళ కోరికలు ఒకళ్ళు తీర్చుకోగలిగితే, ఇద్దరు కనుక చెప్పుకోగలిగితే, ఇద్దరికి కావాల్సిన కోరికల్ని ఏ విధంగా తీర్చుకుంటున్నారు అనేది పెద్ద ఇంపార్టెంటే కాదు, ఎలాగైనా తీర్చుకోవచ్చు. ఇద్దరికి ఇష్టమైతే ఏది తప్పు కాదు. భార్యాభర్తలు ఇద్దరికి ఇష్టమైతే ఏ ఒక్క అంశము తప్పు కాదు. నేను హండ్రెడ్ పర్సెంట్ అథారిటేటివ్గా చెప్తున్నాను ఆ విషయం. ఏది తప్పు కాదు, ఎలా ఉన్నా తప్పు కాదు. భార్యాభర్తలు నేను చూశాను కొంతమందిని, అంటే అఫ్కోర్స్ చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ భార్యాభర్తలు దాదాపు ఇద్దరు బట్టలు వేసుకొని తిరగరు ఇంట్లో. వాళ్ళిద్దరికీ లేని నొప్పి ఎవరికి వచ్చింది? వాళ్ళ ఇష్టం, కోట లాంటి ఇల్లు, వాళ్ళ రూమ్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉంటారు, తప్పేముంది? ఇంకో జంటను చూశాను, ఇద్దరు కలిసే బ్లూ ఫిల్ములు చూస్తూ ఉంటారు. సరే ఓకే, మీ ఇద్దరికి అభ్యంతరం లేనంతసేపు, ఇద్దరికి ఇష్టం కలిగినంతసేపు ఏదీ తప్పు కాదు. ఏదైనా సరే ఒప్పే తప్ప దాంట్లో ఇంకేమీ పొరపాటు అనేది ఎక్కడ తీసుకోవడానికి వీలుండదు. సో extra marital affairs ఎప్పటికైనా సరే మనకు తీసుకొచ్చి పెట్టేది ఏంటి? వైపరీత్యాలను తీసుకొస్తుంది, అపార్థాలు ఎక్కువ అవుతాయి. అంటే ఎంత బాధ్యతారాహిత్యం కాకపోతే ఒక బంధంలో ఉన్నావు, ఈ బంధం ఒకవేళ నచ్చలేదు, ఇద్దరు కలిసి విడిపోండి. బలవంతంగా కాపురం చేయమని చెప్పి చెప్పట్లేదే ఎవరు. ఇద్దరికీ నచ్చలేదు విడిపోండి. కానీ ఏకకాలంలో రెండు మూడు అఫైర్స్ పెట్టుకొని నడిపించడం అనేది ఉంటుంది కదా, అమ్మాయికైనా అబ్బాయికైనా, భార్యకైనా భర్తకైనా, ఎవరికీ కరెక్ట్ కాదు అది. అందువల్లే దానివల్ల ఏమవుతుంది, పిల్లల జీవితాలు ఏమో చూడట్లేదు. మరి కొన్ని పిల్లలు పుట్టే వరకు ఉండొచ్చా అంటే ఎందుకు? పిల్లలు పుట్టే వరకు ఉంటే అసలు పిల్లలు పుట్టే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. దానివల్ల ఒకటి కాదు, మానసిక శారీరక రుగ్మతలు ఎన్ని రకాల రోగాలు రావాలో మానసిక రోగాలు వస్తాయి ఫస్ట్. అఫ్ కోర్స్ శారీరక రోగాలు అనేది భగవంతుడు ప్రాప్తింపజేస్తే నువ్వు లేదా నువ్వు నమ్ముకున్న ఆ పార్ట్నర్ ఎవరో టెంపరీ పార్ట్నర్ దగ్గర నుంచి సంప్రాప్తం అయ్యేవి కూడా ఒంటికి ఉంటే ఉండొచ్చు. సో ఏ విధంగానూ ఎంకరేజ్ చేయదగినవి కాదు. అప్పుడే సరిగ్గా ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది ఉపయోగపడుతుంది. మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది variety is the spice of life అని. వెరైటీ లేనిది జీవితం లేదు. సో వెరైటీ ఇవ్వండి, తెచ్చుకోండి. ఎక్కడో లేదుగా వెరైటీ. అన్నం రోజు తినట్లా, రోజు అదే కంచంలో తింటున్నామా లేదా? ఏ రోజుకో కంచం తిన్న కంచం పనికిరాదు అనుకుంటామా? రోజు చేసే సంసారం ఒక భార్యతోనే భర్తతోనే చేసుకుంటాం, ఇది కాదంటామా? ఇది తప్ప? ఏ ఎందుకు బోరు కొడుతోంది? బోరు కొట్టకుండా వైవిధ్యం లేని జీవితం అంటున్నాను కదా, అది పనికిరాదని. ప్రతి దాంట్లో వైవిధ్యం చూపించవచ్చు. నేను ఎడం చేతికి పెట్టుకునేవాడిని ఒకసారి వాచి, కుడి చేతికి పెట్టుకుంటున్నాను. హెయిర్ స్టైల్ ఇట్లా ఉండేది, తర్వాత ఇట్లా అనుకున్నాను, తర్వాత పైకి దువ్వాను, తర్వాత పాపడి తీసి దువ్వాను, తర్వాత పాపడి తీసేసా. వెరైటీ అంటే ఏంటి అర్థం జీవితంలో? మన మీద మనం ఎన్నో ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. అదే భార్య అదే భర్త ఎన్నో రకాలుగా వెరైటీని చూడొచ్చు. ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలోనూ ప్రతి అంశంలోనూ. ఇంటీరియర్ డిజైనింగ్ ఎలా మారుస్తున్నాం? ఒకళ్ళకి ఇంటీరియర్ డిజైనింగ్ కోసమని దాదాపు ఎవ్రీ సిక్స్ మంత్స్కి వాళ్ళు ఇల్లు మార్చే, ఇల్లు మొత్తం రూపురేఖలు మారిపోయేవి. దాదాపు నా చిన్నప్పుడు నేను చూశాను వాళ్ళ ఇంట్లో. ఆ కాలంలో దాదాపు రెండు లక్షలు అయ్యేదట. ఆరు నెలలకు ఒకసారి మొత్తం ఇల్లు రెనోవేషనే. సో వెరైటీ తెచ్చుకుంటే జీవితం బాగుంటుంది. ఉన్న దాంట్లో ఎట్లా చూసుకోవాలి, ఎట్లా వెరైటీ తెచ్చుకోవాలి అని చూడాలి. కానీ వ్యక్తుల్లో వెరైటీ అనుకుంటే ఎట్లా? మా అబ్బాయి నాకు ఏంటోనండి నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగా తయారవ్వట్లేదు, కనుక వేరే చోటుకు పోయి వేరే అబ్బాయిని కొంటావా? ఇదేమన్నా కారా, ఏమన్నా వాచా, బాగాలేదనుకుంటే మార్చుకోవడానికి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్తో ఒక కాపురం కాదు దెబ్బతినేది, ఎన్నో కాపురాలు ఇన్వాల్వ్ అయి ఉంటాయి. దాంట్లో ఒక్కొక్కళ్ళ ఎన్నెన్నో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఎన్ని దెబ్బతింటాయి? సమాజానికి ఏమి ఇస్తున్నాం మనం? పెరగటానికి మూల కారణం ఏంటంటే వెరైటీ లేకపోవటం జీవితంలో మెయిన్ ముఖ్య కారణం. అండ్ తర్వాత బాధ్యత రాహిత్యం కూడా. కావాల్సిన రెమెడీ చూసుకోవాలి కానీ సమస్య వచ్చింది కదా అని చెప్పి దాని నుంచి పారిపోకూడదు కదా. సమస్యను ఎలా పరిష్కారం చేసుకోవాలి అనేది చూడాలి. నాకు ఈ సమస్య ఉంది అంటే ఎట్లా? అండ్ ఇంకోటి కంపారిజన్ కూడా ఒకటి ముఖ్య కారణం అవుతుంది ఈ అక్రమ సంబంధాలకి. కంపారిజన్, ఇలా ఉంది అలా ఉంది, ఏ రెండు ఒకలా ఉండవు కదా. ఈ రెండు వేళ్ళు ఒకలా ఉన్నాయా? ఐదు వేళ్ళు ఒకలా ఉన్నాయా? ఉండదే. పక్కింటి ఆమె చూడు ఎంత బాగా చేస్తుంది వంకాయ కూర, బ్రహ్మాండంగా చేస్తారు తెలుసా వంటలు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా, రోజు పదిసార్లు చెప్తావా? నీకన్నా బాగా చేస్తుందని చెప్తున్నా అంటే బాగా చేస్తే అక్కడే తినిపో. సో ఏంటంటే భార్యాభర్తలు ఒకళ్ళనొకళ్ళు అట్రాక్ట్ చేసుకోవటానికి కావాల్సిన టెక్నిక్స్ ఏవైతే ఉంటాయో, అంటే పోషణ భారం అదంతా కూడా మళ్ళీ వీళ్ళే చూసుకోవాలి. దానికోసమే బోరు కొట్టకుండా అండ్ ఈ అక్రమ సంబంధాలకి తావు లేకుండా ఉండటానికి ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.